స్వామీజీ hanuman దీక్ష గురించి అడుగుతున్నారు. hanuman దీక్ష కూడా చాలా గొప్పది స్వామి, చాలా గొప్పది, చాలా మంచిది, పరమ పవిత్రమైంది, మంగళకరమైనది, అఖండ యశస్సు, పరిపూర్ణమైనటువంటి యశస్సుకు ప్రతీక hanuman దీక్ష. hanuman దీక్ష ఎప్పుడు ప్రారంభమైంది, ఎవరు దాన్ని సృజించారు, ఎక్కడి నుంచి ప్రారంభమైందని మనం మాట్లాడాల్సి వస్తే, వాస్తవం చెప్పాలంటే ప్రథమంగా hanuman దీక్షను ఎవరు పాటించారు అనుకుంటే రాముని కొడుకు, పెద్ద కొడుకు. ఎవరు పెద్ద కొడుకు? రాముని పెద్ద కొడుకు ఎవరు? లవుడా? అవునా? రాముని పెద్ద కొడుకు ఫస్ట్ దీక్ష వేసిండు హనుమంతుంది. ఇది ఎవరు తెలియదు చాలామందికి. ఈ రామాయణం అంత అయిపోయిన తర్వాత సీతామాత ధరణీ గర్భంలో కలిసిన తర్వాత లవకుశలకి ఇద్దరికి వాల్మీకి మొత్తం చెప్తుంటే హనుమంతుని పాత్ర ఆయనకు బాగా నచ్చుతుంది. ఎవరికి? రాముని పెద్ద కొడుకుకి. అప్పుడు అంటాడు, ఎవరు ఈ దూత, ఈయన అవతార పరమార్థం ఏంటని అడిగితే సాక్షాత్తు రుద్రాంశ సంభూతుడు అని చెప్తే ఆయన ఫ్లాట్ అయిపోతాడు, అట్రాక్ట్ అయిపోతాడు. తప్పకుండా ఈ మారుతి నేను ఉపాసిస్తానని చెప్తే వాల్మీకే హనుమంతుని దీక్షను పరిచయం చేస్తాడు. తర్వాత కాలాంతర్గతం లోపల అది ఎవరు పాటించి అది అయిపోయింది అనుకోండి, వదిలేసేయండి. మళ్ళీ ఈ మధ్యలో హనుమంతుని మాల బాగా విస్తరణమైపోయింది, అద్భుతంగా ఉంది. ఇప్పుడు చాలామంది వేస్తున్నారు కూడా. హనుమంతుని దీక్ష ధరించిన వాళ్లకు మెయిన్ ప్రధానమైన నియమం ఏంటంటే చూడండి, బ్రహ్మచర్యం ఆయనకు చాలా ఇష్టం. ఆయన సహజ బ్రహ్మచారి కాబట్టి. బ్రహ్మచర్యం అంటే ఏంటి? శారీరక బ్రహ్మచర్యం, మానసిక బ్రహ్మచర్యం రెండు. మానసిక బ్రహ్మచర్యం అంటే మీకు అర్థం కాకపోవచ్చు, కొంచెం వివరించి చెప్తాను. మీ ధర్మపత్ని చేత ఏకాంతంగా మీరు గడిపిన సందర్భము దీక్షలో ఉన్నంత వరకు కలలో కూడా ఊహించుకోకూడదు. అసలు అది గుర్తుకు రాకూడదు, అంతే. దాన్ని మర్చిపోలే, మొత్తం టోటల్ దాన్ని లాక్ చేసి పాడేయాలి. శారీరక బ్రహ్మచర్యం అంటే అర్థం ఏంటంటే, ఎప్పుడు పడితే అప్పుడు మర్మస్థానాల్లో చేతులు పెట్టకూడదు, ఎవరిని పడితే వాళ్ళని తాకకూడదు, సాధ్యమైనంత వరకు సోషల్ డిస్టెన్స్. దీక్షలో ఉన్న స్వాములని తాకినా కూడా ఏదో సందర్భానుసారైన పూజలు ఉన్నప్పుడు, రష్లో ఉన్నప్పుడు తోపులాటలు తాకామో మస్తు అయిపోయాయి. తదుపరి కూడా వాళ్ళని ఎప్పుడు పడితే అప్పుడు తాకడం కూడా మంచిది కాదు. ఇది గొప్ప నియమం. ఇక మూడవ నియమం ఏంటంటే, ఎవరి ఎంగిలి తినొద్దు. ఎంగిలి మాత్రం అస్సలు తినొద్దు hanuman మాలల. తోటి స్వాములైనా పర్వాలేదు, ఎందుకంటే వెంగిలి ద్వారా బ్రహ్మచర్యం లోపల ఆరవ సూత్రం చెడిపోతుంది. బ్రహ్మచర్యం గురించి మాకు బాగా తెలుసు కాబట్టి.
అవును, ఇవి పాటిస్తే హనుమంతుడు మీ హృదయంలో ఉన్నట్లే మిమ్మల్ని రామున్నే, రావణుని యుద్ధంలో రామునికి ఆయన ఒక సేనగా నిలబడి హనుమంతుని యొక్క సత్యపాదము చేతనే రామాయణం విజయవంతంగా గెలిచింది. అటువంటిది సాక్షాత్తు జగన్నాథునికే ఆయన నిలబడి ముందుండి అన్నీ నడిపించాడంటే ఇంకా మనల్ని నడిపియాడా? అంతే కదా. అలా తప్పకుండా హనుమంతుని యొక్క ఆశీస్సులు పొందిన ఇల్లు, ఆంజనేయ స్వామి కృపను పొందిన కడప పొల్లువోదు, ముక్కవోదు. నేను మొన్న ఒక వీడియోలో చెప్పాను, ఈ కలియుగాన్ని పావనం చేయనీకి ఒక హనుమంతుడు సరిపోతాడని చెప్పిన. విన్నారు ఎవరన్నా వీడియో? అది ఎందుకంటే బ్రహ్మచర్యం అంటే అఖండ ఐశ్వర్య స్వరూపం. బ్రహ్మచర్యం అంటే అఖండ ఐశ్వర్య స్వరూపం, పరిపూర్ణమైనటువంటి ఐశ్వర్యం. అది హనుమంతునికే ఒప్పింది, హనుమంతునికే మెచ్చింది ఆ కళ. అది గొప్ప దీక్ష, హనుమంతుని దీక్ష. మీరు వేశారంటే చాలా అదృష్టవంతులు. ఇక దీక్ష విడిచిన తర్వాత మాలలు మధ్యమడుగులో కొంతమంది విరమణ చేస్తారు, కొండగట్టులో కొంతమంది విరమణ చేస్తారు. హనుమాన్ మాల విరమణ చేసిన తర్వాత అక్కడ మా వస్త్రాలు అన్ని అక్కనే వాడేసి వస్తే కాలుస్తారు కదా స్వామి అంటే, నీవు దీక్ష విరమణ చేసి నీ ఇంటికి వచ్చిన తర్వాత ఆ వస్త్రాలకు మాలలకు నీకు సంబంధం లేదు. కాలుస్తారా, గంగలేస్తారా, ఏం చేస్తారా అది నీకు సంబంధం లేదు. చూడండి, అంగములారింటితో వేదాధ్యయనము చేసి అష్టసిద్ధులు సాధించిన కడపటికి మనల్ని కట్టెల మీద పెట్టి కాలుస్తారు ఈ బొందెని. ఈ శరీరమే కాలిపోంగా బట్టలకో లెక్క. నీ శరీరమే ఉన్నంత వరకు నీవవి, ఇచ్చిన తర్వాత అవి స్వామివి. ఆ వస్త్రములను కాలుస్తున్నారంటే అగ్నిహోత్రం చేస్తున్నారని నువ్వు ఆనందపడు. అర్థమైందా? అది దానికి ఏం నియమం లేదు. మరి మీరేం అనుమానం కూడా పడొద్దు, సరేనా?
స్వామి గంగలో వేయచ్చా స్వామి శ్రీశైలం కాడ?
ఇయ్యొచ్చు, ఇయ్యొచ్చు, గంగలో కలపవచ్చు.
హనుమాన్ చాలీసా రోజు చదవాలన్నా స్వామి? ఇప్పుడు గురుస్వామిని చదివినా రోజు.
హనుమాన్ మాలలో ఉన్నవాళ్ళు మీ గురుస్వాములు, పూర్వపు గురుస్వాములు చెప్పిన ఆచారాలను పాటిస్తూనే హనుమాన్ చాలీసాను పఠించవచ్చు. హనుమాన్ దండకం ఉంటుంది, అది కూడా పఠించవచ్చు. ఏమి లేకపోయినా హనుమంతునికి ఒక అత్యంత ప్రియదాయకమైనటువంటి నామం ఒకటి ఉన్నది. ఓం భం బజరంగే నమః, హం హనుమతే నమః. ఇవి చాలా ఇష్టం అతనికి. జాంబవంతుడు చెప్పిండు ఈ మాట. ఇవి అనుకుంటుంటే చాలిగా స్వామి వస్తాడు, ఒక గాలి రూపంలో వచ్చి ఇట్లా తిరిగిపోతాడు. నీకు చల్లని గాలి తగులుతుంది, చల్లని గాలి. ఆ గాలి ఎంత మధురంగా ఉంటుందంటే రోమాలు లేచి నిలబడతాయి. స్వామి వచ్చిపోతాడు గాలి రూపంలో. లేకపోతే నువ్వు ఒక జ్యోతి పెట్టుకుంటాను కూర్చున్నావు అనుకో, ఆ జ్యోతి ఇట్లా ఊపిపోతాడు. వచ్చిండు నా స్వామి అనుకోవాలి ఇక.
నేను ప్రాక్టికల్గా ఇవాళ చూసిన అమ్మవారిని ఒకరోజు అఖండ జ్యోతులు చూసుకుంటా చండీం ఆవాహయామి అన్నాను. 9 జ్యోతులు ఒకేసారి ఇలా కదిలాయి. అది first experiment in the my life, first test అది. అట్లా అర్థమైందా? hanuman మాల కూడా చాలా గొప్పది, శివదీక్ష కూడా చాలా గొప్పది. శివదీక్ష గురించి రేపు చెబుదామా, ఈరోజు చెబుదామా?
స్వామి.